ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కన్యారాశి వారికి సంబంధించి ఈ వారం నందు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వాస్తవంగా 12వ స్థానం వ్యయస్థానం అంటారు. ఆ వ్యయస్థానమునందు కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఉంది. ఈ కుజుడు కేతువుల యొక్క కలయిక వ్యయస్థానంలో ఉంది కాబట్టి, అందులో కుజుడు లాభంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో వెళ్ళి చిక్కుకొని డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ అందులో ఎంతో కొంత ధనం లాస్ అయ్యి మళ్ళీ కొంత భాగం తిరిగి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏకాదశ స్థానమునందు బుధగ్రహ సంచారం, అది ద్వితీయ లాభస్థానం. కానీ ఆ స్థానమునందు బుధుడు సంచారం చేయడం వలన కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయత్నాల్లో నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే దశమ స్థానం లాభస్థానంలోనేమో సూర్యుడు గురువు వక్రంలో ఉన్నారు. దీనివలన వచ్చే లాభం కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇంటికి ధనం వచ్చినా అనవసరమైన ఖర్చు కావడము, ఇవ్వకూడని వాడికి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అష్టమ స్థానం నందు శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఏవైనా ఆందోళన, భయం ఇవన్నీ జరుగుతున్నాయనంటే ఆబ్వియస్గా మనకి ఏమవుతుందంటే ఒక భయం అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడ్డప్పుడు ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా వీరికి భార్య నుంచి సపోర్ట్ వస్తుంది. అలాగే షష్టమ స్థానం అంటే ఆరవ స్థానమునందు మీకు శనిగ్రహ సంచారం ఉంది. శని ఆరోగ్యము, సేవా దృక్పథము, వీటికి సంబంధించి ఆరవ స్థానాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. అక్కడ శని ఉన్నాడు కాబట్టి ఆపదలో ఉన్న వాళ్ళకి ఇంత దారుణంగా ఉన్న ఆపదలో ఉన్న వాళ్ళకు ధనం సహాయం చేయడము ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ పూజ చేస్తే మంచి జరుగుతుంది గురుగారు?
బుధగ్రహం వీరి యొక్క అధిదేవత కాబట్టి లక్ష్మీనారసింహస్వామి యొక్క ఆరాధన చేయొచ్చు. సుదర్శన హోమం లాంటివి చేసుకోవడం మంచిది. ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం కూడా వీలైతే చదువుకుంటే చాలా మంచిది. తత్పురుషాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ అన్న మంత్రము 108 మార్లు నిత్యము చదవడం వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.